pregnancy లో ముఖ్యంగా మూడవ ట్రైమిస్టర్లో అబ్డామినల్ పెయిన్ కనుక మీకు వస్తే మీకు భయం వేస్తుంది. అబ్డామినల్ పెయిన్ని మనం ఎప్పుడు సీరియస్గా పరిగణించాలి, ఎప్పుడు కాదు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ముందు మనం నార్మల్ కాజెస్ అంటే మీరు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేని కారణాలు ఏంటో చూస్తే, పాయింట్ నెంబర్ 1 ఏంటంటే pregnancy లో ఒక్కో నెల పెరిగే కొద్దీ యూట్రస్ దాని సైజులో పెరుగుతూ పోతుంది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా గాలి ఊదని ఒక బెలూను, దాన్ని మెల్లిగా మనం గాలి ఊతుంటే అది ఎలా ఎక్స్పాండ్ అవుతుందో అలాగే బేబీ పెరిగే కొద్దీ నెల నెల ఈ యూట్రస్ కూడా ఎక్స్పాండ్ అవుతూ దాదాపుగా ఒక 3.5-4 కిలోల బేబీ పట్టేటట్టుగా ఎక్స్పాండ్ అవుతుంది. యూట్రస్ అనేది మన పొత్తి కడుపులో అది గాల్లో తేలుతూ ఉండదు, దాన్ని పట్టుకోవడానికి లిగమెంట్స్ ఉంటాయి. ఈ లిగమెంట్స్ కూడా యూట్రస్ పెరిగే కొద్దీ గుంజినట్టు అవుతాయి. ఇలాంటప్పుడు మీకు పొత్తి కడుపులో ఒక సైడు లేదంటే రెండు సైడ్స్ నొప్పి రావచ్చు. ముఖ్యంగా యాక్టివిటీస్ ఏవైతే సడన్గా చేస్తారో అలాంటప్పుడు ఈ నొప్పి ఎక్కువ తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గబుక్కని లేచినప్పుడు, గబుక్కని తిరిగినప్పుడు, లేదంటే దగ్గినప్పుడు, నవ్వినప్పుడు ఈ నొప్పి ఎక్కువగా అనిపిస్తుంది. ఈ నొప్పితో పాటుగా మీకు యూట్రస్ బరువు కిందికి దిగుతూ ఉంటుంది కాబట్టి సర్విక్స్ మీద, తర్వాత వజైనల్ మజిల్స్ మీద మీకు గజ్జల్లో కూడా నొప్పి తెలియచ్చు. ఇది ఒక సాధారణమైన కారణం. నెక్స్ట్ ఏంటంటే బ్రాక్టన్ హిక్స్ అంటాం. అంటే ఏంటంటే ఫాల్స్ లేబర్, అంటే లేబర్ కోసం ముందస్తుగా మీకు ప్రిపేర్ చేయడానికి జరిగే అడపాదడపా వచ్చే ఫాల్స్ లేబర్ అన్నమాట. ఇవి కూడా కాంట్రాక్షన్స్లా ఉంటాయి, కాకపోతే ఇంటెన్సిటీలో తక్కువ ఉంటాయి. అలాగే వాటి నిడివి అంటే వాటి గ్యాప్ కూడా ఎక్కువ ఉంటుంది, వెంట వెంటనే రావు. సో ఇది కూడా pregnancy లాస్ట్ ట్రైమిస్టర్లో సాధారణమే. థర్డ్ థింగ్ ఏంటంటే యూట్రస్ ఎప్పుడైతే సైజులో నెల నెల పెరిగే కొద్దీ పెరుగుతూ పోతుందో అప్పుడు దాని చుట్టుపక్కల ఉండే అవయవాలు, ముఖ్యంగా పేగుల మీద కూడా ప్రెషర్ పడుతుంది. దీనివల్ల మీకు అరుగుదల మందగిస్తుంది. కాబట్టి మలబద్ధకము, గ్యాస్ లాంటి వాటి వల్ల కూడా కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా నార్మల్ కారణాలు. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నవన్నీ కూడా ఎమర్జెన్సీకి సంబంధించిన లక్షణాలు. ఇలాంటి వాటిల్లో ఏ కొన్ని ఉన్నా కూడా వెంటనే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి.